పోటీ పరీక్షల శిక్షణలో సుదీర్ఘ అనుభవంతో 15,000 ఉద్యోగార్థులను తీర్చిదిద్ది వారి కుటుంబాలలో వెలుగును నింపిన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏకైక నెంబర్ 1 సంస్థ shyam institute అని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. స్టేట్లో నెంబర్ 1 ఎంతో అనుభవం కలిగిన 23 మందికి పైగా అధ్యాపకులను కలిగి ఉండి ప్రతి బ్యాచ్కి 8 గంటల క్లాసెస్ నిర్వహిస్తున్న ఏకైక సంస్థ ఈ రెండు రాష్ట్రాల్లో shyam institute అయింది. 8 మంది ఫిజికల్ కోచ్లతో ఫిజికల్ ట్రైనింగ్ అంతేనే కదండి. అమ్మాయి ఏమంటే 100 100 మార్కులు తెచ్చుకుంది అమ్మాయి. అలాగే ప్రతి విద్యార్థులకు డైలీ వీక్లీ పరీక్షలు నిర్వహించేందుకు 30 మందికి పైగా ఎడిటోరియల్ మరియు కంప్యూటర్ స్టాఫ్ను మెయింటైన్ చేస్తున్న ఏకైక సంస్థ అండి. విద్యార్థుల ఆత్మస్థైర్యం, పట్టుదల, లక్ష్య సాధన పెంపొందించేందుకు ప్రతి శుక్రవారం విజేత కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహిస్తున్న సంస్థ అండి ఇది. పోటీ పరీక్షల్లో 100% కరెంట్ అఫైర్ చేసే విధంగా ప్రతిరోజు online క్లాసులు యూట్యూబ్లో మరియు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో పీడిఎఫ్లను telegram లో ఉచితంగా అందిస్తున్న ఏకైక సంస్థ ఇది. విద్యార్థులకు ఇబ్బందులు జరిగితే ముందుండి సమస్యను పరిష్కరించడంలో ముందున్న సంస్థ కూడా శ్యామ్ ఇన్స్టిట్యూటే. ప్రతి ఎగ్జామ్కు నెల ముందు నుండి అన్ని సబ్జెక్టులకు సంబంధించి ముఖ్యమైన అంశాలను యూట్యూబ్ ఛానల్లో లైవ్ క్లాసులను అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఉచితంగా అందించే ఏకైక సంస్థ అండి. RRR అనే పేరుతో సెప్టెంబర్ 11 నుంచి నిన్నటి వరకు షెడ్యూల్ వేసి చేశాను. మీకు నేను షెడ్యూల్ ప్రకారంగా నిర్వహించాను. అంటే ఒక షెడ్యూల్ వేసి షెడ్యూల్ ప్రకారం నిర్వహించాలంటే ఎంత స్ట్రెస్ తెలుసా అండి. అవన్నీ చేశాను. విద్యార్థుల ప్రతిభను వెలికి తీయడానికి ప్రతి ఆదివారం ఇప్పటి వరకు 200 పైగా టెస్టులు, ఈ మోడల్ టెస్టులు ఎక్కడైనా చూసారండి? ఇవి ఎక్కడైనా చూసారా? 200 పైగా మోడల్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. ప్రతి విద్యార్థుల ఆత్మస్థైర్యం నింపడం కోసం టెస్ట్ సిరీస్. అసలు టెస్ట్ సిరీస్ అనే ప్రతిపాదన ఎక్కడికి వచ్చిందండి? మన దగ్గర తప్ప. రోజుకు 100 మార్కులు 1.0లో 100 టెస్టులు పెట్టాను. 2.0లో ఇప్పుడు 90 అయినాయి. ఈ వారం అంతా 100 100 మార్కులు చెప్పిన కరెంట్ అఫైర్స్ 500 బిట్లు ఇచ్చాము. ఎవరికైనా సాధ్యం అంటే సాధ్యం కాదని నా ఉద్దేశం. అలాగే PMT, PETలను దేశంలోనే సెన్సర్తో నిర్వహించి మిమ్మల్ని పంపించిన ఏకైక సంస్థ అండి ఇది. ఆఫ్లైన్తో పాటు online లో దక్షిణ భారతదేశంలో అతిపెద్ద కోచింగ్ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకున్నామండి మనం. కొంతమంది ఆఫ్లైన్ బాగుంటుంది, online బాగోదు. కొంతమందికి online బాగుంటే ఆఫ్లైన్ బాగోదు. మన రెండు కూడా సమాన స్థాయిలో నడుపుతున్న ఏకైక సంస్థ అండి. 100% నాణ్యమైన ప్రామాణికమైన అప్డేటెడ్ స్టడీ మెటీరియల్ అందిస్తున్న సంస్థ ఏదండి?
శ్యామ్ ఇనిస్టిట్యూటే. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఎస్ఐ కూడా ఈ మెటీరియల్తోనే చదువుతున్నాడు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి ఒకసారి. నిన్న ఒక ఆయన వాళ్ళ అబ్బాయిని జాయిన్ చేయడానికి వచ్చాడు. వాళ్ళ అల్లుడు ఆల్రెడీ constable అట, అల్లుడు ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నాడు, కానీ కోచింగ్ తీసుకోలేదు, కానీ shyam institute మెటీరియల్ చదువుతున్నాడు అని చెప్తున్నాడు. తుది ప్రధాన పరీక్ష జరిగిన వెంటనే, అంటే ఎగ్జామ్ అయిన వెంటనే ప్రతి ప్రశ్నాపత్రాన్ని కీ ప్రకటించడంలో కానీ, అదేవిధంగా ఆ ప్రశ్నాపత్రంలో విశ్లేషించడంలో కానీ ఈ రెండు రాష్ట్రాలు మనమే ముందున్న group1 కానించి అన్నీ కూడా మీరు గమనించారు లేదు. ఎవరికి సాధ్యమండి అది? ఓ పేపర్ చేస్తారు, ఓ పేపర్ చేయలేదు, arithmetics చేస్తారు, జనసైడ్ వదిలేస్తారు, జనసైడ్ చేస్తారు, arithmetics వదిలేస్తారు. అలాగే సాయి కుమార్ అనే అబ్బాయి ssc gdలో 100కి 85 మార్కులు తెచ్చుకుని 2022లో ఎస్ఎస్ఎఫ్గా సెలెక్ట్ అయ్యాడండి. ఒక వారం క్రితం అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. భారతదేశంలో 160 పోస్టులు అటండి ఎస్ఎస్ఎఫ్ 2022 నోటిఫికేషన్. ఈ 160 పోస్టులో 159 ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు, ఒకే ఒక వ్యక్తి దక్షిణ భారతదేశం నుండి, అది మన ఇన్స్టిట్యూట్ నుంచి చెందిన వ్యక్తి. ఎంత ఆశ్చర్యం అండి అది. ssc gd coaching సెలక్షన్లో దక్షిణ భారతదేశంలో అత్యధిక సెలక్షన్స్ మన సంస్థే వస్తున్నాయి. 2022-23లో తెలంగాణ ఎస్ఐ 31 పోస్టులు సాధించింది. తెలంగాణ constable 310, ఇంకా స్టిల్ కౌంటింగ్ 310. ఫోటోలతోనూ హాల్ టికెట్ నెంబర్లతోనూ వాళ్ళ జిల్లాలతోనూ, అంటే ఆ విధంగా కమిట్మెంట్తో చేస్తాం ఏ పని చేసినా సరే అండి. ఏదో గొప్ప కోసం కాదండి. దానివల్ల ఎవరికి ఇన్స్పిరేషన్ అండి? యూత్కే ఇన్స్పిరేషను, నిరుద్యోగులకే ఇన్స్పిరేషను. 2022 ఎస్ఎస్జిడిలో 96 మంది సెలెక్ట్ అయ్యారు. 2023 ఎస్ఎస్జిడిలో 370 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే మొన్న rrb group డిలో 45 మంది సెలెక్ట్ అయ్యారు. ఎన్టీపీసీలో 9 మంది సెలెక్ట్ అయ్యారు. గ్రూప్ 4లో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ssc సిపిఓ అంటే సెంట్రల్ సబ్ ఇన్స్పెక్టర్లు ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ssc సిజిఎల్ ఒకరు సెలెక్ట్ అయ్యారు. ఒకే కోచింగ్ ద్వారా ఎంపికైన వారు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగంగా ధ్యేయంగా నడుస్తున్న సంస్థ ఇది. అలాగని పోటీ పరీక్షలో పీక్ స్టేజ్కి వచ్చినా సరే మేము ఊరుకున్నామంటే ఇప్పుడు కొత్త బ్యాచ్లో అప్పుడు మీకు 6 నెలలు చెప్తే ఇప్పుడు 6 నుంచి 8 నెలలు చేసాం. అప్పుడు మీకు 15 బిట్లు ప్రతిరోజు పెడితే ఇప్పుడు 20 బిట్లు పెడుతున్నాం. అప్పుడు రెగ్యులర్గా కోచింగ్ వస్తే కోచింగ్ అయిపోయి పంపించేసేవాళ్ళు. ఇప్పుడు రెగ్యులర్గా కోచింగ్ వచ్చిన వాళ్ళకి కోచింగ్ అయిపోయిన తర్వాత 6 months online course ఫ్రీగా ఇస్తున్నాయి కొత్త బ్యాచ్లు. అదేవిధంగా ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ను జిరాక్స్ తీసిస్తున్నాం ప్రతి క్లాస్ రూమ్ కూడా. Trusted icon of all competitive exam Shyam institute అని మీకు చెప్పడానికి గర్వపడతాను. ఇంకా లాస్ట్గా మిమ్మల్ని ఉత్సాహపరచడం కోసం రేపు ఎస్ఏలు ఎవరైతే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందో 5 లక్షలు ప్రకటించాం. ఇక్కడ ఉమెన్ ఏంటి తక్కువ అంటే అక్కడ మెన్ ఉమెన్ కాదండి, ఎవరు స్టేట్ ఫస్ట్ వస్తే వాళ్ళు, అమ్మాయి ఇస్తే అమ్మాయికి, అబ్బాయి ఇస్తే అబ్బాయికి. సెకండ్ ర్యాంక్ బుల్లెట్ ఇవ్వబోతున్నాం. థర్డ్ ర్యాంక్ ఏమో 2 లక్షలు, ప్రతి జోన్కి 50,000. నెక్స్ట్ constable కూడా ఈ విధంగానే ప్రకటిస్తాను. ఎక్కడ తక్కువ చేసినట్టు ఎక్కడికండి మిమ్మల్ని పీక్ స్టేజ్కి తీసుకొచ్చి మిమ్మల్ని అలా నిలబెట్టాం, ఎక్కడ ఏ లోటు లేకుండా. చివరికి అల్టిమేట్గా మీరందరూ ఎస్ఐ ఉద్యోగం సాధించాలని, మీకు మీ కుటుంబానికి మంచి వెలుగు గుర్తింపునివ్వాలని, సంస్థ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you very much అండి. Thank you.